హలో నమస్తే అండి, నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. మా దేవాలయంలో ఈరోజు విఘ్నేశ్వర స్వామికి, వినాయకుడికి ఉద్వాసన పలుకుతున్నారు. ఈరోజు నిమజ్జనం అయితే చేద్దామని అనుకుంటున్నాము మేము. ఈరోజు పదో రోజు, అందుకని అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు దేవాలయం కమిటీ వాళ్ళు. మా దేవాలయంలో కొలువైన విజయ గణపతి స్వామివారండి, తర్వాత అభయ ఆంజనేయ స్వామివారు. ఈరోజు కమిటీ వాళ్ళు వినాయక నిమజ్జనానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారండి. ఆ ఏర్పాట్లలో భాగంగానే స్వామివారికి ఉద్వాసన పలుకుతారన్నమాట. మా అర్చకుల వారైతే ఈ కార్యక్రమం అంతా నిర్వర్తి నిర్వర్తిస్తున్నారు. మీకు అది చూపించడానికైతే నేను వీడియో పెడుతున్నాను, చూడండి ఎలా చేస్తారో ఏమిటో. ఉద్వాసన పలకడం అన్నమాట స్వామివారికి. ఎందుకంటే ఇన్ని రోజులు పూజలను అందుకొని మనకి స్వామివారి అనుగ్రహాన్ని ప్రసాదించి స్వామివారిని మళ్ళీ గంగమ్మ ఒడికి తరలిస్తున్నాము కాబట్టి ఇవన్నీ చెయ్యాలి అని అంటారనమాట. ఇలా చేస్తున్నారు మా స్వామివారు అర్చకుల వారు. చూడండి, ఇలా అన్నం అయితే వండారు. అన్నం వండి ఇలా పప్పు వండి తర్వాత ఒక తడి టవల్ అది వేసేసి దాని మీద అన్నం ఇట్లా కుంభంలాగా పోస్తారనమాట. ఇది గుమ్మడికాయ కట్ చేసి దానిలో కుంకుమ అదంతా వేసి ఇలా చేస్తారు. గుమ్మడికాయను కొడతారు స్వామివారికి దిష్టి తీసి. చూడండి, ఇలా అన్నం అయితే వేసి దాని మీద మళ్ళీ పప్పు వేస్తారు. పప్పు పెట్టేసి దానిపైన మళ్ళీ కర్పూరంది దీపం వెలిగిస్తారు కర్పూరంతో. చాలా బాగా చేస్తారండి అర్చకుల వారైతే. మేము అలా చూస్తూ ఉండిపోతాము. ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారం అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు మా అర్చకుల వారు. ఇప్పుడు అందరైతే తలా ఒక కొబ్బరికాయ తీసుకొని స్వామివారికి దండం పెట్టుకొని గుమ్మడికాయ కొట్టిన తర్వాత ఒక్కొక్క కొబ్బరికాయ అలా కొట్టేసేసి స్వామివారిని కదిపిస్తారనమాట. గంగమ్మ ఒడికి తరలిస్తాము. ఇలా దేవాలయంలో అన్నీ చాలా బాగా చేస్తారండి. అందరూ కొబ్బరికాయలు అయితే పట్టుకున్నారు. ఇప్పుడు గుమ్మడికాయ కొడుతున్నారండి. గుమ్మడికాయ కర్పూరం వెలిగించిన తర్వాత గుమ్మడికాయ పైన కూడా కర్పూరం పెట్టి వెలిగించి స్వామివారికి దిష్టి తీసి స్వామి ఎదురుగా గుమ్మడికాయను కొడుతున్నారు. చూడండి, ఇలా తొమ్మిది రోజులు పూజలను అందుకొని ఈరోజు గంగమ్మ ఒడికి తరలిపోతున్నారు మా స్వామివారు. అమ్మ ఒడికి తరలిపోతున్నారనమాట. ఇప్పుడు గుమ్మడికాయ కొట్టిన తర్వాత అందరూ కొబ్బరికాయలు కొట్టేసేసి స్వామివారిని కదిలిస్తారు. ఇంకా చిన్న వ్యాన్ అది అరేంజ్ చేసాము, అది దానిలో కూర్చోబెడతారనమాట.
ఇలా ఉద్వాసన అనేది అనేది అయితే తప్పనిసరిగా చేస్తారండి. పదవ రోజు కానీ మనం వినాయకుడిని ఏ రోజు తరలిస్తామో ఆ రోజు చేస్తారన్నమాట. మీరు ఐదవ రోజు కానివ్వండి, తొమ్మిదో రోజు కానివ్వండి, పదకొండవ రోజు, పదవ రోజు, ఏ రోజైనా సరే ఇలా ఇలా చేస్తారు మా దేవాలయంలో. అర్చకుల వారైతే చాలా అంటే చాలా పద్ధతి ప్రకారం చేస్తారండి మా దేవాలయంలో. ఇప్పుడు అందరు కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు చూడండి. రోజులు మనము స్వామిని కొలిచి స్వామి వారిని మనం వేడుకుంటాము, అందరి కోరికలు తీర్చమని, అందరినీ చల్లగా చూడమని, మా దేవాలయాన్ని కూడా చల్లగా చూడమని మేము దండం పెట్టుకుంటామండి. ఇలా అందరము దండం పెట్టుకొని స్వామిని అయితే గంగమ్మ ఒడికి తరలిస్తున్నారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. చూడండి ఎలా ఉందో ఉద్వాసన అనమాట. స్వామికి ఉద్వాసన ప్రతి సంవత్సరం మేము ఇలానే చేసుకుంటాము. మళ్ళీ వినాయక నవరాత్రులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటామండి. అందరము ఒక పండగలా జరుపుకుంటాము చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ లాగా.